Biggboss season nine హౌస్లో ఉన్న భరణి గారు ఇప్పుడు ఆట పైన ఎక్కువ ఫోకస్ చేసి బ్రెయిన్ని తెగ వాడేస్తున్నారేమో అనిపిస్తుంది. ఇంతకీ ఏం జరిగింది అంటే, హౌస్లో భరణి గారికి ఓ మంచి ఆప్షన్ వచ్చింది సుమన్ శెట్టి గారు టాస్క్ నుంచి అవుట్ అవ్వడం వల్ల. సుమన్ శెట్టి గారు భరణి గారితో క్లోజ్గా ఉన్నారు. ఫస్ట్ నుంచి ఆయనకి ప్రయారిటీ అంటే అది భరణి గారు అనే చెప్పాలి. అయితే ఇప్పుడు కూడా biggboss మిమ్మల్ని ఆట నుంచి తీసేస్తున్నాము, మీ మీ పాయింట్స్ని ఎవరికైనా ఇవ్వండి మీకున్న పాయింట్స్ నుండి అంటే సుమన్ గారు భరణి గారికి ఇద్దామని భరణి గారితో డిస్కస్ చేస్తారు. నాకున్నది మీరే ఒక్కరే ఈ హౌస్లో సపోర్ట్ చేసేది అంటారు. నిజంగా సుమన్ శెట్టి గారికి చాలామంది సపోర్ట్ చేస్తున్నారు. తనూజ కూడా ఎప్పటికప్పుడు సపోర్టివ్గానే ఉంటుంది సుమన్ శెట్టికి. బట్ ఎవ్వరు సపోర్ట్ చేయరు, నాకు మీరు ఒక్కరే అన్నట్టుగా చెప్తారు. సో ఆ తర్వాత ఏమవుతుందంటే భరణి గారు చాలా తెలివిగా ఆలోచించి ఆ పాయింట్స్ నాకొద్దు, లీస్ట్లో ఉన్న సంజనాకి ఇవ్వండి అని చెప్తాడనమాట. అంటే వీళ్ళు ముగ్గురు గ్రూప్ గేమ్ ఆడుతున్నారు. మొన్నటి నుంచి వీళ్ళు ముగ్గురు కూడా సుమన్ శెట్టి, భరణి అలానే సంజన వీళ్ళు ముగ్గురు ఒక గ్రూప్లో ఉన్నారు, వాళ్ళు నలుగురు ఒక గ్రూప్లో ఉన్నారనమాట. సో వీళ్ళు ముగ్గురు ఒక గ్రూప్లో ఉన్నారు కాబట్టి నేను ఆల్రెడీ టాప్లో ఉన్నాను, సంజన గారు టాప్లోకి వస్తారు మీరు లేకపోతే అన్నట్టుగా ఐడియా ఇచ్చారు భరణి గారు. అయితే చెప్పింది ఇదే కానీ అసలు యాక్చువల్ ఫ్యాక్ట్లోకి వెళ్తే మనము భరణి గారు టాప్లో ఉన్నారు. సో నెక్స్ట్ టాప్లోకి భరణి గారే ఉంటే ఈ పాయింట్స్ కూడా యాడ్ అయ్యి ఆ తదుపరి టాస్కుల్లో ఆడకుండా ఆయన్ని ఆపేయడం జరుగుతుంది. కాబట్టి భరణి గారు తెలివిగా ఆలోచించి ఆ పాయింట్స్ నాకొద్దు, సంజన గారికి ఇవ్వండి అంటే సంజన గారి టాస్క్ మనం ఇక్కడ ఏంటి అంటే ఫైనల్ లెవెల్లో టాస్క్లు ఆడకపోయినా సరే ఎలివేషన్ అనేది ఉండదు. ఇప్పటికే భరణి గారు ఆడియన్స్తో మాట్లాడారు కానీ ఓట్ అపీల్ ఛాన్స్ అయితే రాలేదు భరణి గారికి. దానివల్ల ఏంటంటే టాస్క్లు అయితే కంపల్సరీగా నేను ఆడాలి అని భరణి గారు అనుకుంటున్నారు. అందుకని సంజన గారికి ఇవ్వాలనుకున్నారు. టాస్క్లు ఆడకుండా సైలెంట్గా టాప్లో ఉన్నా సరే ప్రయోజనం లేదు, because audience elevation votes are very important కాబట్టి. అక్కడ టాస్క్లు గెలిచినా ఓట్ అపీల్ వచ్చినా రాకపోయినా బయటపడే ఓట్స్ చాలా ఇంపార్టెంట్. ఎన్ని పాయింట్స్ వస్తున్నాయని కాదు, మరీ లీస్ట్లో లేకుండా మరీ టాప్లో లేకుండా మిడిల్లో ఉండాలి సేఫ్గా అన్నది భరణి గారి ప్లాన్ అని క్లియర్ కట్గా అర్థమైంది. అబ్బాబా భరణి గారు ఈ ఆట ఏదో ముందు నుంచి ఆడుండుంటే మేబీ టాప్ టూలో కానీ టాప్ త్రీలో కానీ ఉండేవారేమో అనేది నా ఫీలింగ్ అనమాట. సో అలా సంజన గారికి సుమన్ శెట్టి గారి పాయింట్స్ ఇప్పించడం జరిగింది. సుమన్ శెట్టి గారి దయ వల్ల సంజన టాప్లోకి అయితే వచ్చింది. తర్వాత పెట్టిన టాస్క్లో కూడా సంజన ఆడింది. నాకు తెలిసి సుమన్ శెట్టి గారిని తీసేశారు కాబట్టి ఉన్న కంటెస్టెంట్స్ని ఎవరిని రిమూవ్ చేయకుండా టాస్క్లు అయితే ఆడించినట్టున్నారు. దానివల్ల సంజన నెక్స్ట్ టూ టాస్కుల్లో ఆడడము, సంజన గెలవడము, దాంతో సంజన గారికి ఓట్ అపీల్ రావడం కూడా జరిగిందనమాట. ఒక్కసారిగా సంజన గేమే మారిపోయింది. మరి మీకేమనిపిస్తుంది?